హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో పైకెక్కే మెట్ల పక్కన మామిడి చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఇది పెట్టి త్రీ ఇయర్స్ అవుతుంది. కరెక్ట్గా మూడు సంవత్సరాలు అయింది, కానీ చెట్టు మాత్రం బాగానే వచ్చింది. ఇది మా తమ్ముడు తీసుకొచ్చాడు, ఖమ్మంలో ఉంటాడు, శ్రీశైలం నర్సరీలో మొక్కలు తెచ్చాడంట. పెట్టక కానిస్తే పెట్టాను. ఇంకా చూడండి కాయలు మాత్రం కాసింది, ఇప్పుడే కోస్తున్నాం. ఇవి ఇంతవరకు పాకానికి రాలేదు ఫ్రెండ్స్, ఎందుకో మరి తెలియట్లేదు. అందుకోసమని ఇప్పుడైతే కోస్తున్నాం. ఇంకా వర్షాలు పడితే మళ్ళీ కాయలు పాడతాయి కదా అని. మొత్తం తొమ్మిది కాయలు అయితే కాసింది ఫస్ట్ సారి. తొమ్మిది కాయలు కాస్తే అన్నీ రాలిపోయినాయి. ఒక ఐదు కాయలు అయితే ఉండిపోయినాయి. ఐదు కాయలలో మా మనవడు ఒక కాయను కోసేశాడు. ఇంకా మిగిలిన ఐదు కాయలు అయితే ఇప్పుడు కోస్తున్నాం. మరి వీటిని కొంచెం దూరగా అయితే పాకానికి వస్తే మొక్క పెడితే బాగుండేది. పాకానికి రాకపోతే మాత్రం పచ్చడి చేద్దాం.
నాలుగు ఐదు.
ఓ అదే ఐదు కాయలు ఉంటే మా మనవడు ఒక చిన్నోడు ఒకటి కోసిండు కన్నయ్య. ఆ రోజు కన్నయ్య కోసి తిని పాడైంది. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే బాగున్నాయి, గ్రీన్గా ఉన్నాయి, కొంచెం కూడా పాకానికి రాలేదు. మరి ఇవి పండుతాయా లేకపోతే పచ్చడికి పనికొస్తాయా తెలియట్లేదు. మా చిన్న చెట్టు మాత్రం ఒక తొమ్మిది కాయలు కాసింది. అన్ని పిల్లలు తెంపేశారు. ఇంకా నాలుగు కాయలు అయితే మిగిలినాయి ఫ్రెండ్స్. చూడండి సందులో ఉంది పాపం, దీనికి గాలి ఆడట్లేదు చెట్టుకి. అందుకని ఇట్లా కొమ్మలు పైకి వెళ్ళాలని కిందున్న కొమ్మలన్నీ ఇడిసేసాను, పైకి వెళ్ళింది. పెట్టి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్, అంతే. ఇది మూడో సంవత్సరం. చాలా చిన్న చెట్టు. బాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో కూడా మామిడి చెట్టు ఉంటే ఏ కాయలు స్వీట్ కాయలా లేకపోతే పులుపు కాయలా అనేది కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్.